హలో అండి, welcome to Lavanya Randoms. మనం మాన్యా boutique నుంచి ఎవ్రీ వీక్ చేస్తూనే ఉంటాము some of the other collections వీళ్ళు customised. కానీ ఇది ఈ వీక్ వచ్చేసి కంప్లీట్ రెడీమేడ్సే. ట్రిపుల్ నైన్లో frocks, త్రీ పీస్ అట్లా తీసుకొని వచ్చారు. latest వెరైటీ అంతా. ఆ, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది ఇక్కడ dresses కి అదంతా. సో ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటున్నారు, నైంటీ పర్సెంట్ ఆన్లైన్లోనే వెళ్ళిపోతున్నాయి. సో మీరు ఇంకా ఇంకా అడుగుతున్నారు కాబట్టి ఇంకా కలెక్షన్స్ తీసుకొని వచ్చారు latest గా. సో మీరు ఇవి ఆ, ఒక స్పెషల్ అకేషన్ ఉంటేనే వేసుకోవాలి అని కాదు, డైలీ వేర్కైనా బాగుంటుంది, ఆఫీస్కైనా బాగుంటాయి. అండ్ మల్టీ యూజ్ అనమాట మనం చూపించేది ఏదైనా. చాలామంది ఆ, నన్ను ఎక్కడైనా కనిపించినప్పుడు వీడియోస్లో కూడా అడుగుతున్నారు, thank you so much, మాకు ఎఫర్ట్స్ తగ్గిస్తున్నారు మీరు అన్నీ చూపించి. సో మేము డైరెక్ట్గా అక్కడికే వెళ్ళిపోయి పర్చేస్ చేసుకుంటున్నాము అని. సో మనం చాలా రకాలు చూపిస్తాము, చాలా ప్లేసెస్లో చూపిస్తాము. సో మీకు ఏది ఫీజిబుల్గా ఉంటుంది, మీకు ఎక్కడ నచ్చుతున్నాయో అది మీరు ఫిక్స్ అయి తీసుకోవచ్చు. ఈ షాప్ వచ్చేసి కేపీహెచ్బీ రోడ్ నెంబర్ ఫైవ్లో లొకేట్ అయి ఉంటుంది, హైదరాబాద్.
హాయ్ వివర్స్, అందరికీ నమస్తే. Welcome to Manya fashion. మన స్టోర్ వచ్చేసి K P H B road number five near Malabar gold and diamonds దగ్గర లొకేట్ అయి ఉంది. సో ఎగ్జాక్ట్గా చెప్పాలి అనుకుంటే ఆ లైన్లోకి ఎంటర్ అవగానే ఆరాధ్య మ్యాచింగ్ సెంటర్కి రైట్ సైడ్ టర్న్ అవ్వగానే మన స్టోర్ అనేది లొకేట్ అయి ఉంటుంది. అండ్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మాకు కాంటాక్ట్ అవుతే మీకు లొకేషన్ అనేది షేర్ చేస్తాం. ఈరోజు వచ్చేసి కంప్లీట్గా మనకి cotton frocks and two pieces three pieces చూపించబోతున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ప్రజెంట్ ఎంతో trending అవుతున్న అకోబా ఫ్యాబ్రిక్ అండ్ కంప్లీట్గా మనకి వేస్ట్ దగ్గర ఇలా ఎంబ్రాయిడరీ అనేది ఇచ్చేసాము. అండ్ విత్ లైనింగ్స్ వచ్చేస్తున్నాయి. అండ్ స్లీవ్స్ కూడా చూసుకుంటే త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఇన్ కేస్ మీకు త్రీ బై ఫోర్త్ మీకు ఎల్బో కావాలి అంటే మీకు ఆల్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. కింద చూసుకుంటే కంప్లీట్గా వన్ టైర్ కాన్సెప్ట్లో గ్యాదరింగ్స్ వచ్చేసాయి. అండ్ ఈవెన్ వేస్ట్ దగ్గర కూడా మీకు నీట్ గ్యాదరింగ్స్ అనేది ప్రొవైడ్ చేసాము. సైజెస్ వచ్చేసి ఎం టు డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. ఎం వాళ్ళు ఎస్ ఎక్సెస్ వాళ్ళకి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. Price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మల్ కాటన్ విత్ కలంకారీ ప్రింట్ అండి. సో ఈవెన్ ఇప్పటికి కూడా చాలామంది నన్ను స్టోర్ విజిట్ అయిన వాళ్ళు అడుగుతున్నారు మల్ కాటన్ frocks వచ్చేసి. నెక్ షేప్ కూడా మంచిగా త్రీ కార్నర్ నెక్ షేప్ అనేది తీసుకున్నాము. అండ్ ఈవెన్ స్లీవ్స్ ప్యాటర్న్ కూడా ఈసారి చేంజ్ చేసాము. రొటీన్గా బెల్ హ్యాండ్స్ కాకుండా ఇలా చిన్నగా షోల్డర్ పఫ్ ఇచ్చేసి ఎల్బో స్లీవ్స్కి ఇక్కడ చిన్న వన్ ఇంచ్ ఫ్రిల్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఎంటైర్ ఫ్రాక్ అంతా మనకి వన్ టైర్ కాన్సెప్ట్లో తీసేసుకున్నాము. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ కింద కలర్ I mean మనకి ఎంటైర్ ఫ్రాక్ కలర్ వచ్చేసి బేజ్ కలర్లో ఉంటుంది. ప్రింట్స్ వచ్చేసి మనకి డిఫరెంట్ కలర్స్తో చేంజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా వాయిలెట్ అండ్ పీచ్ కలర్తో హైలైట్ అయిపోయింది ప్రింట్స్ అంతా. And rough and tough washable అండి, మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు. కలర్ ఫేడ్ అయితే అవ్వదు. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. And each and every out డ్రెస్లో M to double X L sizes అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఈవెన్ లెంత్ కూడా వచ్చేసి మనకి around forty five to forty six లెంత్లో ఉంటుంది. లెంత్ అడ్జస్టబుల్ కావాలంటే ఇక్కడ ఒక చిన్న ఫిల్ట్ వేసేసుకుంటే ఇలా మనకి లెంత్ అనేది మీకు ఎంత హైట్లో కావాలంటే అంత హైట్లో అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి beige with black and grey కాంబినేషన్లో తీసుకున్నాం. Price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి so one of my favourite outfit అయిపోయింది ఇది. మంచి చిన్న చిన్న క్యూట్ ఎలిఫెంట్స్ వచ్చేసాయి ఎంటైర్ అవుట్ఫిట్లో. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈవెన్ వీటికి కూడా స్లీవ్స్ షోల్డర్ పఫ్ వచ్చేసింది. అండ్ ఎల్బో స్లీవ్స్కి ఇలా చిన్నగా ఫ్రిల్ అనేది ప్రొవైడ్ చేసాము. Sizes M to double X L ఉన్నాయి. దీంట్లో ఆల్మోస్ట్ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి one of favourite colour black colour, కంప్లీట్గా బేజ్ కలర్తో మనకి ప్రింట్స్ అనేవి వచ్చేసాయి. చాలా క్యూట్గా ఉన్నాయి. సో అసలు మిస్ చేసుకోకండి. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి mustard yellow with sky blue combination. ఇది కూడా చాలా క్యూట్గా కనబడుతుంది. Price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మనకి పాప్కార్న్ ఫ్యాబ్రిక్లో so onion pink and white కలర్లో తీసుకున్నాము. సో ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఇలా వీ నెక్ తీసేసుకున్నాము. స్లీవ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ స్లీవ్స్. చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. అండ్ ఈవెన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. లెంత్ వైజ్ కూడా ఇది మనకి అరౌండ్ ఫార్టీ ఫోర్ లెంత్లో వచ్చేసింది. Price triple nine, shipping additional. Next వచ్చేసి ఎల్లో కలర్. సో సైజెస్ కూడా మనకి ఈచ్ అండ్ ఎవ్రీ డ్రెస్లో ఎం టు డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. Price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మంచి రాయ్ I mean olive green కలర్లో తీసేసుకున్నాం. కంప్లీట్గా మనకి వైట్ కలర్ ఫ్లోరల్ ప్రింట్స్ అనేది వచ్చేసాయి. V neck with elbow sleeves and forty four లెంత్లో ప్రొవైడ్ చేస్తున్నాం. విత్ లైనింగ్స్ ఇచ్చేస్తున్నాము. ఈచ్ అండ్ ఎవ్రీ డ్రెస్కి పాలీకాటన్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. Price triple nine, shipping additional. Next వచ్చేసి పింక్ కలర్. సో ఒక్కొక్క అవుట్ఫిట్కి మనకి ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి. మంచి రోజ్ కలర్ మీద మనకి బేజ్ అండ్ ఎల్లో గ్రీన్ కాంబినేషన్స్తో ప్రింట్స్ అనేవి వచ్చేసాయి. Price triple nine, shipping additional. Next కలంకారీస్లో so కంప్లీట్గా మనకి పిచ్వాయి అండ్ మనకి ఇక్కడ నంది కాన్సెప్ట్లో వచ్చేసింది. ఎంటైర్ డిజైన్ అంతా వన్ టైర్ కాన్సెప్ట్లో తీసేసుకున్నాము. నెక్ వీ నెక్ అండ్ దీనికి వచ్చేసి మనం బెల్ హ్యాండ్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. Price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలర్. ఇది మనకి బ్లాక్ కాదండి, చాక్లెట్ బ్రౌన్లో ఇచ్చేస్తున్నాం. కలంకారీ వచ్చేసింది కంప్లీట్గా. Price triple nine, shipping additional. Next ఎలిఫెంట్లోనే one more design అండి ఇది. సో స్కై బ్లూలో తీసేసు సారీ రాయల్ బ్లూలో తీసేసుకున్నాము. చూసుకుంటే చాలా డీటెయిలింగ్ ఇచ్చేసారు, చాలా బాగుంది క్లాసిక్గా. Price triple nine, shipping additional. Next కలంకారీలోనే brick maroon colour తీసేసుకున్నాము. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. సో నెక్స్ట్ వచ్చేసి కార్డ్ సెట్స్. ఇది వచ్చేసి మనకి ఎలైన్ ప్యాటర్న్లో వస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా మంచి థ్రెడ్ వర్క్ ప్యాటర్న్లో ఇచ్చేసాము. అండ్ చూసుకుంటే కంప్లీట్ ఎలిఫెంట్స్ థ్రెడ్ వర్క్స్ వచ్చేసి టూ సైడ్స్ ఇలా పాకెట్స్ వచ్చేసి పాకెట్స్ మీద కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఎలిఫెంట్స్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇది ఎంటైర్ టాప్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి స్ట్రైట్ కట్ ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేసాము, ఇలా పలాజో ప్యాంట్. ప్రైస్ వచ్చేసి ఇది మనకి ట్వెల్వ్ డబల్ నైన్, బట్ ఆఫర్లో మనం త్రిబుల్ నైన్కి ప్రొవైడ్ చేస్తున్నాము. సో దీంట్లోనే నెక్స్ట్ కలర్స్ సో లైట్ బ్లూ కలర్ తీసుకున్నాము. సో మంచిగా డీటెయిలింగ్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ ఎలైన్ ప్యాటర్న్లో తీసుకున్నాం కాబట్టి మీకు వేస్ట్ దగ్గర బల్జీగా అయితే ఉండదు, చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఈవెన్ ప్యాంట్ కూడా మనకి ప్లాజో ప్యాంట్ వచ్చేస్తుంది కాబట్టి చాలా నీట్గా ఉంటుంది. Price triple nine, offer price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆనియన్ పింక్లో తీసేసుకున్నాము. ఆల్మోస్ట్ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈచ్ వచ్చేసి M to double X L sizes వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఎం సైజ్ ఎస్ వాళ్ళు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ స్ట్రైట్ కట్ ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. కంప్లీట్ రౌండ్ ఎలాస్టిక్ అనేది వచ్చేస్తుంది. Price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్లో మంచి హెవీ పార్టీ వేర్లో తీసేసుకున్నాము. అండ్ నెక్ వచ్చేసి మనకి ఇలా బోట్ నెక్ వచ్చేస్తుంది. అండ్ బోట్ నెక్ వచ్చేస్తుంది. అండ్ కింద కూడా చూసుకుంటే ఇలా హెవీగా వర్క్ అనేది ఇచ్చేసాము. కంప్లీట్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అండ్ బీడ్స్తో ఇచ్చేసాము. And dupatta is the main highlight part. మనకి ఇలా gold అండ్ ఇలా జరీ బార్డర్ అవుటర్ లైన్ అనేది వచ్చేసింది. అండ్ చిన్న చిన్న జరీ బూటీస్ కూడా ఇచ్చేసాము. అండ్ దీనికి వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేసాం. ప్రైస్ వచ్చేసి thousand ninety nine, shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లో కూడా ఆల్మోస్ట్ త్రీ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ తీసేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంది. ఈవెన్ వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. చూసుకుంటే చాలా గ్రాండ్గా కనబడుతుంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. ఇన్నర్ మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ దుపట్టా చూసుకుంటే చాలా గ్రాండ్గా ఉంది. అండ్ స్ట్రైట్ కట్ ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ప్రజెంట్ ఎంతో trending అవుతున్న వాయిలెట్ కలర్. సో ఇది కూడా మనకి నెక్ దగ్గర మంచి హెవీగా వచ్చేసింది వర్క్. కింద కూడా చూసుకుంటే హెవీగా ఇచ్చేసాం. ఈవెన్ స్లీవ్స్కి కూడా మనకి ఇలా సింపుల్గా బార్డర్ స్టైల్లో ఇచ్చేసాం స్లీవ్స్ దగ్గర కూడా. దుపట్టా కూడా చాలా గ్రాండ్గా ఇచ్చేసాము with violet colour outer border lines and మనకి ఫ్రంట్ మంచిగా ఫ్లోరల్ ప్రింట్ అనేది ప్రొవైడ్ చేసాము. ప్యాంట్ చూసుకుంటే మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేసాము. Price thousand ninety nine, shipping charges వచ్చేసి అడిషనల్. సో నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా వర్క్ అనేది చేంజ్ అవుతుంది, బట్ ఎంటైర్ ప్యాటర్న్ అంతా సేమ్. సో ఇట్లా నెక్ దగ్గర చూసుకుంటే మనకి ఇలా హెవీ బీడ్స్ అండ్ కర్దానాస్తో వర్క్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ దుపట్టా చూసుకుంటే చాలా బాగుంది. Onion pink outer line borders వచ్చేసి మిడిల్లో అంతా మనకి మల్టీ కలర్ ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసాయి. ప్యాంట్ చూసుకుంటే మనకి సెల్ఫ్ కలర్లో స్ట్రైట్ కట్ ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేసాం. Price thousand ninety nine, shipping charges వచ్చేసి అడిషనల్. సో నెక్స్ట్ వచ్చేసి రేయాన్లో మనకి అంబ్రెల్లా ప్యాటర్న్లో తీసేసుకున్నాము. సో ఫ్రంట్ చూసుకుంటే మనకి ఇలా boat neck with V neck shape వచ్చేసింది. అండ్ మొత్తం ఎంబ్రాయిడరీ అండ్ మిర్రర్ డీటెయిలింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఫుల్ ఫ్లేర్ అనేది ఉంటుంది.
అండ్ ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసాము. దుపట్టా కూడా మనం రేయాన్లో ప్రొవైడ్ చేసి కొద్దిగా ఇక్కడ డీటెయిలింగ్ ప్యాటర్న్లో ఇచ్చేసి లెహేరియా ప్యాటర్న్లో లైన్స్ అనేది ప్రొవైడ్ చేసాము. ప్యాంట్ చూసుకుంటే మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ ప్రొవైడ్ చేసాము, red colour with contrast dupatta. Price వచ్చేసి eleven double nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. సో మనకి ఇలా ఫ్రంట్ చూసుకుంటే మనకి ప్యాచ్ వర్క్ ఇచ్చేసాము. ఫ్రంట్ ఇలా కంప్లీట్గా కర్దానా బీట్స్తో వచ్చేసింది. మధ్యలో కలంకారీవి అవుటర్ లైన్ కంప్లీట్గా హైలైట్ చేసేసాము. అండ్ దుపట్టా కూడా చూసుకుంటే మనకి మంచి కలంకారీ దుపట్టా అనేది ప్రొవైడ్ చేసాము. And straight cut pant provide చేసాం. సైజెస్ వచ్చేసి ఎం టు డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. Price eleven double nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇప్పుడు బోనాల ఫెస్టివల్ మనకి ఆల్రెడీ రన్ అవుతుంది కాబట్టి సింపుల్ అండ్ క్లాసీగా వేసుకోవడానికి ఒక మంచి అవుట్ఫిట్ అండి ఇది. సో చూసుకుంటే వీ నెక్ తీసేసుకున్నాము, కంప్లీట్గా బీడ్స్ అండ్ not వర్క్తో ఇచ్చేసాం హెవీగా. అండ్ దుపట్టా చూసుకుంటే మంచి హెవీ బనారస్ దుపట్టా అనేది ప్రొవైడ్ చేసాం సెల్ఫ్ కలర్లో. And even straight cut pant అనేది ప్రొవైడ్ చేసాం. ప్రైస్ వచ్చేసి మనకి ఇది around thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ దీంట్లోనే వైన్ కలర్. సో కలర్ అయితే చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోకండి. Sizes M to double X L అవైలబుల్గా ఉన్నాయి. Price thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. సో నెక్స్ట్ వచ్చేసి మంచి ఆలివ్ గ్రీన్ కలర్ తీసుకున్నాము విత్ కాంట్రాస్ట్ దుపట్టా. సో ఇది చూసుకుంటే మనకి ఇలా ఫ్రంట్ కంప్లీట్ హ్యాండ్ వర్క్ వచ్చేసింది. అండ్ మిడిల్లో ఇలా ఒక బర్డ్ అనేది హైలైట్ అయిపోయింది. అండ్ ఈవెన్ అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ కూడా ప్రొవైడ్ చేసాం. ఈచ్ అండ్ ఎవ్రీ డ్రెస్కి లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. సో దుపట్టా వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ దుపట్టా అనేది ఇచ్చేసాము విత్ ఫాయిల్ ప్రింట్. అండ్ దీనికి వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేసాము. ప్రైస్ వచ్చేసి thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. సో దీంట్లోనే next colour onion pink colour. So దీనికి కూడా మనం పింక్ కలర్ దుపట్టా అనేది ప్రొవైడ్ చేసాము కాంట్రాస్ట్గా. So straight cut pant. So M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. Price thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి న్యాచురల్ క్రేప్లో తీసుకున్నాం. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది. ఫుల్ అండ్ ఈవెన్ వర్క్తో కంప్లీట్గా నెక్ దగ్గర హైలైట్ చేసాము. అండ్ ఇక్కడ కింద చూసుకుంటే డబల్ షేడెడ్ కాన్సెప్ట్లో వచ్చేసింది, sea green with royal blue. And కింద చూసుకుంటే కంప్లీట్గా మనకు ఒక టెంపుల్ స్టైల్ ఆఫ్ డిజైన్ అనేది ప్రింట్ ప్రొవైడ్ చేసేసి కంప్లీట్గా అవుటర్ లైన్స్ కర్దానాతో హైలైట్ చేసేసాము. చాలా సాఫ్ట్ ఉంటుంది, విత్ లైనింగ్ ప్రొవైడ్ చేసాము. ఈవెన్ దుపట్టా కూడా సేమ్ కైండ్ ఆఫ్ స్టైల్లో షేడెడ్ ప్రొవైడ్ చేసేసి సేమ్ ప్రింట్స్ అనేవి ఇచ్చేసాము. And contrast colour straight cut pant ఇచ్చేసాము. ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. And M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి కలీస్ ప్యాటర్న్లో. సో టాప్ టు మనకి షోల్డర్ నుంచి కింది వరకు కంప్లీట్గా కలీస్ ప్యాటర్న్ వచ్చేసింది. అండ్ మంచిగా ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చేసాము, మిర్రర్స్తో హైలైట్ చేసేసాము, ఒరిజినల్ మిర్రర్స్తో. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది క్వాలిటీ వైజ్. ఈవెన్ దుప్పటా చూసుకున్నా కూడా మనకి pure Banarasi dupatta with golden జరీతో వివింగ్ ఇచ్చేసాము. And straight cut pant provide చేసాం. సైజెస్ వచ్చేసి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. Price fourteen double nine, shipping charges వచ్చేసి additional and single colour option అండి. అండ్ నెక్స్ట్ ప్రజెంట్ ఎంతో ట్రెండ్ అవుతున్న మల్ కాటన్స్. సో ఈసారి వచ్చేసి కొద్దిగా చేంజ్ అనేది ప్రొవైడ్ చేసాము మల్ కాటన్స్లో. యోక్లో చూసుకుంటే కంప్లీట్గా థ్రెడ్ ఎంబ్రాయిడరీకి మనకి అవుటర్ ఇలా కర్దానా అండ్ బీడ్స్తో హైలైట్ చేసేసి వీ నెక్ ప్రొవైడ్ చేసేసాము. అండ్ ఈవెన్ వేస్ట్ దగ్గర కూడా నీట్గా ప్లీటింగ్స్ ఇచ్చేసాము. అండ్ దుపట్టా కూడా చూసుకుంటే మనకి చిన్న చిన్న బూటీస్ విత్ మిర్రర్ హైలైట్స్ వచ్చేసాయి. అండ్ స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చేసాము. ప్రైస్ వచ్చేసి fifteen double nine, shipping charges వచ్చేసి additional. M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. సో సేమ్ ప్యాటర్న్లోనే ప్రొవైడ్ చేస్తాం, జస్ట్ కలర్ వైజ్ ఒకటే చేంజ్ చేసాము. సో ఇది కూడా కలర్ వచ్చేసి చాలా బాగుంది. ఈవెన్ కలర్ ఫెడ్ అవుట్ అవ్వదు. అండ్ కొద్దిగా మిషన్ వాష్ అనేది చేసుకోవద్దు, why because beads work అనేది వచ్చింది. మీరు మిషన్ వాష్ చేసి బీడ్స్ అన్నీ ఊడిపోతాయి కాబట్టి hand wash is the best option to choose. And price వచ్చేసి fifteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. Thank you.